శ్రీ గురుభ్యో నమః. భక్తిర్మహేశ పదపుష్కరమా వసంతి కాదంబినీవ కురుతే పరితోషవర్షం సంపూరితో భవతి యస్య మనస్తటాకః తజ్జన్మ సస్యమఖిలం సఫలం చ నాన్యత్. భక్తి పరమేశ్వరుని పాదాలనే ఆకాశాన్ని ఆశ్రయించి మేఘమాల వలె ఆనందవర్షాన్ని కురుస్తుంది. ఎవరి మనస్సు అనే తటాకము ఆ ఆనందవర్షంతో నిండుతుందో వారి పుట్టుక అనే పైరు అంతా సఫలము అవుతుంది. ఇతరమైనది నిష్ఫలము. పరమేశ్వర పాదములందు భక్తి కలిగి ఉన్న వారి జన్మము ఆనందమయమై సార్థకము చెందుతుంది, ఇతరులది కాదు. శంకరులు ఈశ్వరునికి ఇలా నివేదించారు. ఓ ప్రభు శంకర, నా భక్తి ఒక చక్కని మేఘమాల. అది విలాసంగా పరమేశ్వరుడవైన నీ పాదములనే ఆకాశంలోనే విహరిస్తుంది. అది ఆనందము అనే అమృతవర్షాన్ని కురుస్తుంది. ఆ ఆనందవర్షంతో ఎవరి మనస్సు అనే చెరువు నిండుతుందో వారి జన్మము అనే పంట సర్వము సఫలం అవుతుంది. తక్కిన వారి జన్మలకు ఆ సౌభాగ్యం కలగదు. నీ చరణారవింద భజన వల్ల మాకు ఆనందం సిద్ధిస్తుంది. అదే నిజమైన ఆనందం. తక్కినవన్నీ ఆనందం వలె కనిపించే దుఃఖాలే. ఇందులో భగవత్పరమైన భక్తిని శంకరులు ఒక మేఘంతో పోల్చారు. భక్తి అనే మేఘం ఈశ్వరపాదము అనే ఆకాశంలోనే విహారం చేయాలట. ఆ భక్తి మేఘం ఆనందం అనే వర్షంను కురుస్తుంది. అప్పుడు మనస్సు అనే చెరువు నిండుతుంది. అలా ఎవరి మనస్సు ఆ ఆనంద వర్షంతో నిండుతుందో వారి జన్మ సార్థకం అవుతుందని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. మేఘాలు వర్షం కురిస్తే చెరువులు నిండి ఆ నీటితో పంటలు పండుతాయి. అలాగే భక్తి మేఘం ఆనందవర్షం కురిస్తే ఆ ఆనందవర్షంతో ఎవరి మనస్సు నిండుతుందో వారి జన్మ ఫలవంతమవుతుందని భావం. బుద్ధి స్థిరా భవితుమీశ్వర పాద పద్మ సక్తావధూర్విరహిణీవ సదా స్మరంతి సద్భావనా స్మరణ దర్శన కీర్తనాది సమ్మోహితైవ శివమంత్ర జపేన వింతే. దయాసముద్రుడవైన ఓ ఈశ్వర, మీ పాదపద్మములయందు ఆసక్తి కల నా బుద్ధి భర్తృవియోగాన్ని పొందిన భార్య వలె నిరంతరము నిన్నే ధ్యానం చేస్తూ శివ శివ అనే మీ నామమంత్రాన్ని జపిస్తూ మోహాన్ని పొందినదై ధైర్యం కోసం మీ పాదధ్యానం, మీ పాదస్మరణం, మీ పాద సందర్శనం, మీ పాద సంకీర్తనం, మీ పాద పూజ మొదలైన వాటిని గూర్చి విచారిస్తోంది. దీన్ని ఉద్ధరించు. పై తాత్పర్యాన్ని క్రింది విధంగా అర్థం చేసుకోవాలి. బుద్ధి భర్తృవియోగాన్ని పొందిన సాధ్వి వలె శివుని పద్మాల వంటి పాదాలయందు ఆసక్తి కలిగి ఎల్లప్పుడూ శివుణ్ణే స్మరిస్తూ శివనామ మంత్రంతో ఈశ్వరుణ్ణే భావించడం, ధ్యానించడం, కీర్తించడం, పూజించడం మొదలైన వాటిచే మోహమును పొందిన దానివల్లే వర్తిస్తోంది. అనగా శివభక్తిపరాయణుల బుద్ధి విరహిణి అయిన సాధ్వి సదా భర్తనే స్మరిస్తున్న పిచ్చిదాని వల్లే ఉండే విధంగా ఎప్పుడూ ఈశ్వరుణ్ణే భావిస్తూ ధ్యానిస్తూ కీర్తిస్తూ ఉంటుందని భావం. సదుపచార విధిష్వనుబోధితాం సవినయాం సుహృదం సముపాశ్రితాం మమ సముద్ధర బుద్ధిమిమాం ప్రభో వరగుణేన నవోఢవధూమివ. ఈ శ్లోకంలోని బుద్ధికి గల విశేషణాలు వధువుకు అన్వయిస్తాయి. ప్రభు శంకర, పెద్దలకు ఉపచారాలు చేసే విధానములందు శిక్షణమును పొందినదియు, వినయ సంపన్నత కలదియు, మంచి మనస్సు కలదియు, దృఢముగా ఆశ్రయించినదియు అయినా నా బుద్ధిని వరుని సద్గుణముచే కొత్తగా పెండ్లి చేసుకున్న వధువుని వల్లే ఉద్ధరించుము. శంకరులు ఈశ్వరునికి ఇలా నివేదించారు. ఓ ప్రభు, పెద్దలకు ఉపచారాలు చేయడంలో చక్కటి శిక్షణ పొందినది, వినయంతో కూడినది, మంచి హృదయం కలది, చక్కగా ఆశ్రయించేది అయినా నా బుద్ధిని వరధర్మంతో కొత్త పెళ్లి కూతురిని వల్లే స్వీకరించు. ఈ శ్లోకంలో బుద్ధి కొత్త పెండ్లి కూతురితో పోల్చబడింది. ఓ ఈశ్వర, నా బుద్ధి ఉత్తమమైన వధువుకు ఉండవలసిన అన్ని లక్షణాలు కలిగి ఉంది. నిన్ను స్వయంగా వరించింది. ఇక నీవా వరగుండవు, అంటే వరునికి ఉండవలసిన అనంత కళ్యాణ గుణాలు కలవాడవు. నా బుద్ధికి నీకు అన్ని విధాలా ఈ సంబంధము చక్కగా కుదిరింది. కాబట్టి వెంటనే నా బుద్ధి అనే కన్యను చేపట్టు. బుద్ధి అనే వధువుకు గల లక్షణాలు ఏమిటో, అవి ఏ విధంగా శివుడు స్వీకరించడానికి తగినవో ఇలా వివరించారు. నా బుద్ధి పెద్దలకు ఉపచారము చేసే విధానాలలో మంచి శిక్షణను పొందింది. కాబట్టి నీకు చక్కగా ఉపచారాలు చేస్తుంది. కనుక నీకు ఉపచారాలు చేసే విషయంలో నీకు సందేహం అక్కర్లేదు. ఉపచారాలు చేసే నేర్పు ఉన్నా వినయంగా అణుకువగా ఉంటుందో లేదో అనే అనుమానం కూడా నీకు అక్కర్లేదు. ఎందుకంటే నా బుద్ధి వధువు మంచి వినయ సంపన్నురాలు. వినయం ఉన్నా మంచి హృదయం ఉందో లేదో అనే సందేహము అక్కర్లేదు. నా బుద్ధి వధువు మంచి హృదయం కలది. మంచి హృదయం కలదైనా దగ్గరకు రావడానికి సంకోచిస్తుందేమో అనే సంకోచం కూడా అక్కర్లేదు. ఎందుకంటే నా బుద్ధి వధువు చక్కని ఆశ్రయగుణం కలది. కాబట్టి ఈ బుద్ధిని నీ వశం చేసుకుని నన్ను ధన్యుణ్ణి చెయ్యి అని శంకరులు శివుణ్ణి కోరారు. ఈశ్వరునిలో ఉత్తమ వరునకు ఉండవలసిన కళ్యాణ గుణాలన్నీ ఉన్నాయి. శంకర్ల బుద్ధి అనే కన్య వద్ద ఉపచార సేవా విధులలో శిక్షణ, వినయము, సహృదయత్వము, సమాశ్రయణము అనే సద్గుణాలు ఉన్నాయి. కాబట్టి కొత్తగా పెండ్లి చేసుకున్న భార్యకు వలె చక్కగా ఉపదేశించి తన బుద్ధిని ఉద్ధరింపమని శంకర్లు శివుణ్ణి కోరారు. నిత్యం యోగి మనస్రోజదళ సంచార క్షమస్త్వత్క్రమః శంభో తేన కథం కఠోర యమరాడ్వక్షః కవాటక్షతిః అత్యంతం మృదులం త్వదంఘ్రియుగళం హా మే మనశ్చింతయత్యేతల్లోచన గోచరం కురు విభో హస్తేన సంవాహయే. ఓ ఈ శంకర, నీ పాద విన్యాసము నిత్యమును పద్మదళము వలె మెత్తని యోగేంద్రుల మనస్సులలో సంచరించడానికి తగినది. దాంతో అతి కఠినమైన యముడి వక్షకవాటాన్ని తన్నడం ఎలా జరిగింది? నీ పాదయుగళము మిక్కిలి మృదువైనది. అందుచే నా మనస్సు నీకు ఆ బాధ ఎలా తీరుతుందా అని ఆలోచిస్తోంది. నీ పాదద్వంద్వాన్ని ఒక్కసారి నా కళ్లకు కనబడేటట్లు చెయ్యి. దానిని నా చేతితో ఒత్తి నీకు శ్రమ తీరుస్తాను. శంకరులు ఈశ్వరుణ్ణి ఆయన పాదాలను సేవించే భాగ్యం తనకు ప్రసాదించమని ఇలా కోరారు. ఓ ఈశ్వర, నిన్ను నిరంతరం యోగీశ్వరులు హృదయాల్లో ధ్యానిస్తూ ఉంటారు. అప్పుడు నీవు వారి హృదయ కమలాల రేకులపై సంచరించాలి. ఇది నీకు నిత్యకృత్యం. సహజంగా నీ పాదాలు మృదువుగా ఉంటాయి. అందులోనూ నిత్యం యోగీశ్వరుల హృదయ పద్మాల రేకులపై నడుస్తూ ఉండడం వల్ల నీ పాదాలు మరింత సుకుమారంగా సుతిమెత్తగా తయారై ఉంటాయి. అటువంటి సుతిమెత్తని పాదాలతో బండరాయి లాంటి తలుపు రెక్కల్లాంటి కఠినమైన యముడి వక్షస్థలాన్ని నీవు ఎలా తన్నావు? అయ్యో, నీ సాహసాన్ని తలుచుకుంటేనే నా హృదయం ద్రవించిపోతోంది. ఏది, నీ పాదాలను ఒక్కసారి నా కనుల ముందు పెట్టు, నా చేతులతో వాటిని పట్టుకుని ఒత్తుతాను అని చెప్పి శంకర్లు ఈశ్వర పాదసేవా భాగ్యాన్ని దక్కించుకునే ప్రయత్నం చేశారు. భగవంతుడి పాదదర్శనం వల్ల కలిగే ఆనందానుభూతిని గురించి కేవలం బ్రహ్మాదులకే తెలుస్తుంది. మనం శివపాదారవింద దర్శనం వల్ల కలిగే అనుభూతిని ఊహించలేము. గుహుడు రామచంద్రుని పాదములను కన్నులారా చూసి వాటిని కడిగి ఆ పాదాలను తన మనస్సులో నిలుపుకుని పరమానందంతో పారవస్యం చెందాడని రామాయణం చెప్తోంది. అలాగే గోపికలు బాలకృష్ణుని పాదాలు చూసి వాటిని చేతితో పట్టి ఎత్తి కళ్ళకు అద్దుకుని తమ శిరస్సులపైన రొమ్ములపైన పెట్టుకుని మైమర్చిపోయారు. భాగవతంలో అక్రూరుడు నందగోకులానికి వెళ్లి కృష్ణుడు నడిచిన ఇసుకపై ఆయన పాదముద్రలను చూసి ఆనందంతో తన రథాన్ని దిగి ఆ ఇసుకలో పొర్లాడు పొర్లాడాడు. ఇది భగవంతుడి పాదమహిమ. అందుకే శంకర్లు ఈశ్వరుణ్ణి తనకు శివుని పాదసేవా భాగ్యాన్ని కల్పించమని కోరారు. ఏష్యత్యేష జనిం మనోస్య కఠినం తస్మిన్నటానీతి మద్రక్షాయే గిరిసీమ్ని కోమల పదన్యాసః పురాభ్యాసితః నో చేత్ దివ్యగృహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రాయఃసత్సు శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ.
ఓ కైలాసవాస సాంబశివ, నీవు నన్ను గూర్చి ఈ పురుషుడు భూమిలో పుట్టబోతున్నాడు, వీడి మనస్సు మిక్కిలి కఠినంగా ఉంటుంది, అప్పుడు నేను ఇతని హృదయంలో సంచరించవలసి వస్తుంది అని ఆలోచించి నా సంరక్షణ కోసమే నేను పుట్టక పూర్వమే కొండల మీద నీ కోమల పాదములతో నడవడానికి అలవాటు చేశావు. లేకపోయినట్లయితే మిద్దెలు, మేడలు, పూలపాన్పులు, మంచి మంచి అరుగులు నీకు ఉండగా నీవు ఎందుకు ఈ రాళ్ల మీద నాట్యం చేయవలసి వచ్చింది? దీనికి ముందు శ్లోకంలో శివుని పాదాలు సుకుమారంగా ఉన్నాయని, యముని గుండెను తన్నడం వల్ల వాటికి నొప్పి కలిగి ఉంటుందని చెప్పబడింది. అంతటి సున్నితమైన పాదాలు గల శంకరుడు కైలాసంపై రాళ్ల మీద ఎందుకు నాట్యం చేయవలసి వచ్చిందో ఈ శ్లోకంలో తర్కబద్ధంగా శంకరులు చెప్పారు. శంకరులు ఈశ్వరుడితో ఇలా అన్నారు: ఓ ఈశ్వర, కొంతకాలానికి కలియుగంలో శంకరాచార్యులు కాలడిలో జన్మిస్తాడని, అతడి మనస్సు కఠినమైనదని, అతడు భక్తి గలవాడు కాబట్టి అతడి హృదయంలో నీవు సంచరించవలసిన అవసరం రావచ్చునని నీకు ముందే తెలుసు. నీకు ఈ విషయం తెలియకపోతే మేడల్లో, మిద్దెల్లో, పాలరాతి భవనాల్లో, పూలపాన్పుల మీద తిరగవలసిన నీవు వాటిని విడిచి ఈ రాళ్ల మీద, కొండల మీద, గుట్టల్లోనూ నాట్యం చేసి నీ పాదాలకు కర్కశత్వాన్ని, దృఢత్వాన్ని అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో చెప్పు. ఇది చూస్తే నీవు ఎంతో దయాసముద్రుడవని, నాపై నీకు ఎంతో కరుణ ఉందని తెలుస్తోంది. నా బండరాతి గుండెల్లో తిరగవలసి వస్తుందని ముందుగానే నీవు కొండలపై తిరగడం అలవర్చుకున్నావు. నీ పాదాలకు కష్ట సహిష్ణుతను అలవాటు చేశావు అని శంకర్లు ఈశ్వరునికి చెప్పారు. శంకరులు కలియుగంలో జన్మిస్తారని, ఆయన మనస్సు కఠినమని శివుడు గుర్తించాడట. నిజమే, శంకరులు కఠిన హృదయులే. శంకరులు తల్లిపై ప్రేమ, భక్తి కలవారే. అయినా బాల్యంలోనే తల్లిని విడిచి వెళ్ళిపోయారు. వైరాగ్య ప్రవృత్తితో జీవించారు. బ్రహ్మంత బ్రహ్మంత వాడికైనా అసాధ్యమైన విషయసుఖాల్ని సులభంగా విడిచిపెట్టారు. అరిషడ్వర్గాన్ని జయించారు. సన్యాసమును స్వీకరించడం, గురువు వద్దకు వెళ్ళిపోవడం మొదలైన కఠిన నిర్ణయాల్ని శంకరులు తీసుకున్నారు. అందువల్లనే భక్తుడైన శంకరుల హృదయంలో సంచరించాలంటే ఆ కఠిన శిల వంటి హృదయంలో తిరగలిగిన గట్టి పాదాలు ఉండాలి. అయితే శివుని పాదాలు సుమకోమలములని ముందుగానే చెప్పారు. అందుకే కొండలలో, గుట్టలలో అతి మృదువైన తన పాదాలతో నడవడం శివుడు అలవాటు చేసుకున్నాడట. ఈశ్వరుడికి పైన చెప్పిన ఉద్దేశమే లేకపోతే దివ్యభవనాలు, పూలపాన్పులు మొదలైనవి సమృద్ధిగా ఆయనకు ఉండగా దుమ్మురేగే రాళ్లల్లో, రప్పల్లో ఆయన తాండవం నృత్యం చేయడం ఎందుకని శంకరులు శివుణ్ణి ప్రశ్నించారు ప్రశ్నించారు. కొండలపై నడిచి రాళ్లపై నృత్యం చేసి తన పాదాలలో కాయలు కాసిన తర్వాత శంకరుల హృదయంలో ధైర్యంగా విహరింపవచ్చునన్నదే శివుని ఆశయం కావచ్చునని శంకర్లు ఊహించారు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.